హలో అండి, నమస్తే. Sunny Telugu ammayi vlogs. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా మన ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ తప్పకుండా వస్తుంది. ఈ గాలి వానలో ఎక్కడికి మా ప్రయాణం తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, ఎక్కడికి మా ప్రయాణం అనేది చూసేయండి ఈ వీడియోలో. మేము ఎప్పుడు ఇక్కడే చాయ్ తాగుతామండి. అక్కడ ఫేవరెట్ చాయ్ అనేది ఒక సిప్ చేసామండి, తాగాము. మా మరుదులు అల్లుడండి, మేన అల్లుడు, వాడి గురించి ఈ ప్రయాణం మేము వెళ్తుంది. ఎంత డీసెంట్గా ఉన్నాడు కదండి, చాలా అల్లరి నాటి బాయ్ అండి. ఇంకా టీ తాగిన తర్వాత చాలా బాగుంటాయండి ఇక్కడ చాయ్ అనేది. ఇబ్రహీంపట్నం అట్లా ఎవరికైనా తెలుస్తుంటే అక్కడ ఉంటాయండి, అక్కడ మేము తాగుతామండి. మేము వెళ్ళేటప్పుడు విజయవాడకి వెళ్ళేటప్పుడు విజయవాడలో పునుగులు బజ్జీలకి ఎంత ఫేమస్ ఈ గుడికి కూడా అంత అంత ఎక్కువగా ఫేమస్ అండి. విజయవాడలో ఎవరికైనా తెలిసే ఉంటుంది. అక్కడికి వెళ్ళామండి మేము చర్చికి. సరే అని చెప్పి చూస్తేనేమో వర్షం పడదేమో అనుకున్నామండి. ఇంక స్టార్ట్ అవుతూ ఉంటుందండి. ఇంకా అసలుకి ఆ గాలివానలో మా ప్రయాణం ఎలా జరిగిందో, రిటర్న్ అయిపోదాం మళ్ళీ వెనక్కి తిరిగిపోదాం అనుకున్నామండి. మళ్ళీ ఎందుకులే అని చెప్పి కొంచెం తగ్గిద్దామా అని చెప్పి అలా అలా వెళ్తూ ఉన్నాము. చాలా స్కిప్ చేసి వీడియో అనేది ఎక్కువ లెంత్ అయిపోతుందని షార్ట్ చేసి కొంచెం తగ్గించి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. ఇంకా దగ్గరికి వచ్చామండి. ఇంకా మా తమ్ముడు వెళ్ళి అక్కడ తను అనుకున్న కోరిక తీరిన తర్వాత ఇంకా వెళ్ళి తను కావాల్సింది అదంతా ఇచ్చి, అంటే గుండంతా చేయించుకొని ఇంకా వచ్చాడండి. వీడి గురించే మొక్కున్నాడంట, బాబు పుట్టాడని అక్కడ గుణదల్లో ఇచ్చాడండి, తెర్ర గుణదల్లో మేరీమాత గుడి దగ్గర. ఇంక మేము కూడా కొంచెం లోపలికి వెళ్ళి పైకి ఏమి వెళ్ళలేదండి, అక్కడ వరకు వెళ్ళి కొంచెం ప్రేయర్ చేసుకొని కానుక వేసేసి రిటర్న్ అయిపోయామండి. ఇంకా ఈ రిటర్న్ అయ్యే టైంలో ఒక చోటకి వెళ్ళామండి. అది ఎక్కడికో ఏంటో అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you for watching. Take care. See next video. Bye.